హలో my dears, పాప బర్త్డే midnightcelebration కోసం అయితే కేక్ ప్రిపేర్ చేశానండి. ఎవ్రీ టైం బయటే కొంటాం, ఈసారి నేనే తయారు చేస్తానని కొంచెం బిల్డప్ అయితే ఇచ్చి కేక్ అయితే ప్రిపేర్ చేస్తాను. అండ్ కేక్ పట్టుకొని బీచ్కి అయితే వెళ్ళిపోయామండి. ఎవ్రీ టైం ఇంట్లోనే కదా, సో ఈసారి బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేసి కేక్ కటింగ్ అయితే చేయాలనిపించింది. సో అక్కడికి వెళ్ళిపోయాము. సెలబ్రేషన్ అయితే బాగా జరిగింది. అదే రోజు మా అన్నయ్య వాళ్ళ బాబు బర్త్డే కూడా అనమాట. సో ఇద్దరు బర్త్డేస్ కలిపి అక్కడే సెలబ్రేట్ చేస్తాం. ఎందుకో ఈ ఇయర్ నేను చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యానండి. పాప బర్త్డే లాస్ట్ ఇయర్ వరకు తనకు అంత తెలియలేదు. ఈ ఇయర్ తనకి బాగా తెలిసింది, నా బర్త్డే ఎప్పుడు, నా బర్త్డే ఎప్పుడు అని చాలా ఎక్సైటెడ్ అయ్యింది. ఈ పాప పుట్టడానికి నేను త్రీ డేస్ సఫర్ అయ్యాను నొప్పులతో. అండ్ నేను ప్రతి నిమిషం దానికి అది రిమైండ్ చేశాను అనమాట. ఇంకా పుట్టలేదు నువ్వు, ఇంకా పుట్టలేదు నువ్వు, ఈ టైంకి పుట్టావు, నేను ఇలా సఫర్ అయ్యాను అని చెప్తుంటే అది నిజమా నిజమా అని వినడం అవన్నీ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ బర్త్డే ఎలా జరిగిందో నెక్స్ట్ వీడియోలో చూసేయండి.